దోసకాయ ఇలా పీల్ తీసుకోవాలి. పీల్ తీయకుండా కూడా వేయచ్చు. కానీ ఏంటంటే పీల్ తీసుకుంటే ఒకలాగా ఉంటుంది, పీల్ తీసుకోకపోతే వేరేలాగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని చిన్న కీరా దోసకాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా గింజలు తీసేసుకోవాలి, లేదంటే వాటర్ ఎక్కువ అయిపోతాయి. ఇలా గింజలు తీసేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ కట్ చేసుకోవాలి. పెద్దగా ఉన్నాయని చిన్న చేశాను అంతే. ఉల్లిగడ్డ, తర్వాత కరివేపాకు, పోపుకు కావాల్సినవి కరివేపాకు, అల్లం వెల్లిపాయ పేస్ట్, తర్వాత పచ్చిమిర్చి.
అంతేనండి, ఇది దోసకాయతో చేసే మరమరాల ఉప్మా, పేలాల ఉప్మా. పేలాలు మొత్తం ఇలా నీళ్ళలో వేసి తడిపి పక్కకు పెట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్లో మంచిగా ఇట్లా ఇట్లా అవుతాయి, మొత్తం తడిసిపోతాయి. అప్పటికప్పుడు తీసి వేస్తే కొంచెం తడి ఉంటుంది. స్టవ్ వెలిగించేసి ఆయిల్ ఆల్రెడీ కొంచెం ఉంది, ఇంకొంచెం వేసాను. ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఇప్పుడండి పచ్చిమిర్చి, చిటపట చిటపట అంటూ ఉన్నాయి, కరివేపాకు, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉల్లిగడ్డ, కొంచెం కలుపుతూ ఉండాలి. ఆవిరి పట్టేస్తుంది కెమెరాకి. కొంచెం పోపుకి ఉప్పు, అన్నీ పక్క పక్కకి వేయడం వల్ల వేగడానికి టైం పడుతుంది. ఒక్కొక్కటి వేస్తే మాడిపోతుంది. కొంచెం కలర్ చేంజ్ అయితే బాగుంది. ఏంటండి అసలు కలర్ చేంజ్ అవ్వడం లేదు. ఓకే, ఇప్పుడు కొంచెం పసుపు వేసి ఈ దోసకాయ ముక్కలు వేసేసుకోవాలి. పసుపు వేసేసరికి కలర్ కనిపిస్తుంది చూడండి. ఉల్లిగడ్డ అంతవరకు తెలియలేదు అసలు. ఇంకా వెంటనే పాలాలు వేసేసుకోవటం. ఇంకా కలిగి తిప్పుకోవటం అంతే. దోసకాయతో టేస్ట్ చేంజ్ ఉంటుంది. ఇప్పుడు ఏదైనా ఐటెంకి ఎలా చేంజ్ ఉంటుందో దోసకాయ వేస్తే చేంజ్ వస్తుంది. ఓ తొందర అయిపోతుంది తొందర అయిపోతుంది అనుకున్నాం, కానీ టైం పడుతుంది దేనికైనా. కొంచెం ఉప్పు వేయాలి పేలాలకి. ఇప్పుడు వేసేది పేలాలకి, ఇంతకుముందు పోపుకి వేసాము.
కలపాలి. కొత్తిమీర ఇలా ఎక్కువ నీళ్ళు వేస్తే మట్టి అంతా పోతుంది. కొత్తిమీర వేసి కలిపి ఒకసారి ఉప్పు సరి చేసుకొని సర్వ్ చేసుకో. చూడండి, ఉప్మా రెడీ.
ఆదివరాహం నరసింహ అవతారాలు.